అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీలాదున్నబీ సందర్భంగా ఇది ఇస్లామీయ పండగ కాదు, ఇస్లాం ధర్మానికి గాని మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గాని సహాబాలు గాని ఇది నేర్పించింది కాదు, వాళ్ళు ఆచరించి మనకు చూపించింది కాదు అనంగానే ఎంతో మందికి ఎక్కడలేని కోపం వస్తుంది. ఆ కోపంలో ఏమంటున్నారు, ఎవరైతే మీలాదున్నబీ ఇస్లాంలో లేదని నిరూపిస్తారో వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తాము, 10 లక్షలు ఇస్తాము అని సవాళ్లు విసురుతున్నారు. మా సలహా ఏంటంటే ఒక 1000 రూపాయలు పెట్టి ఖురాన్ హదీసు గ్రంథాలను ఉర్దూలోనో తెలుగులోనో కొని చదవండి. అందులో ఫలానా చోట మీలాదున్నబీ అనేది ఉంది, ఫలానా చోట మీలాదున్నబీ చేయటానికి రబీఉల్ అవ్వల్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టారు అని చెప్పండి. ఆ రోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినందుకు సహాబాలంతా మీలాదున్నబీ జరుపుకున్నారు అని చదివి చెప్పండి, అభినందిస్తాం. అలా లేని పక్షంలో మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతి కాదు అని తెలుసుకొని వదిలేసేయండి. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహ్దస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటలలో, మా బోధనలలో, మా పద్ధతుల్లో లేని పనులు మీరేం చేసినా అవి రద్దు చేసేయటం జరుగుతుంది అని అన్నారు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడు? వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా ధర్మంగా భావిస్తారో అది రద్దు చేయటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా ఖరారు చేసేసాడు కదా. మీరు ఒక ముస్లింగా మనం చేసే పనులు మీలాదున్నబీ, ఈ మీలాదున్నబీకి అనుమతి ఎక్కడి నుంచి వచ్చింది అంటే మేమే సమాధానము చెప్పుకోలేము. మరెంతో మంది హజారు ఈదే రబీఉల్ అవ్వల్ అని పాటలు పాడుతున్నారు. సివాయి ఇబ్లీసికే జహామే సబీతో ఖుషియా మనా రహే హై. ఇబ్లీస్ని వదిలేసి విశ్వమంతా ప్రవక్త గారి పుట్టినరోజు జరుపుకుంటుంది, సంతోషిస్తుంది, ఇబ్లీసు ఏడుస్తున్నాడు అని ఒక పద్యాలు పాడుతున్నారు, పాటలు పాడుకుంటున్నారు. నిజంగా ఇది ఇబ్లీస్కి ఇబ్బంది పెట్టే విషయమైతే, షైతాన్ దీనివల్ల బాధపడేటట్టయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు నేర్పించేవారు కదా. మా జాగ్రత్తలలో షైతాన్ నుంచి దూరంగా ఉండటం కోసం, మా దరిదాపుల్లో షైతాన్ ఉండకూడదు అంటే మీలాదున్నబీ జరపండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పేవారు కదా. ఆయన సహాబాలు ఆయన అంటే ఎంతో అభిమానం, ఎంతో ప్రేమ చూపించేవాళ్ళు, వాళ్ళు కూడా ఈ పండగ చేసి చూపించేవారు కదా. చేయలేదు అంటే అసలు లేదని అర్థము. ఎందుకు చేయలేదు? అసలు లేదు. అజాన్ వినిపించినప్పుడు షైతాన్ పారిపోతాడు, ఇకామత్ వినిపించినప్పుడు షైతాన్ పారిపోతాడు. కానీ మన ముస్లింలు చెప్పుకోలేనంత సిగ్గుగా ఉంది. మసీదు లోపల నమాజులు జరుగుతూ ఉంటే అవే మసీదుల ముందు డీజేలు పెట్టుకొని పెద్ద పెద్ద డీజేలతో, ఇస్లాంకి సంబంధం లేని పాటలతో, సంగీత వాయిద్యాలతో పిల్లలు ఎగురుతున్నారు, పెద్దలు గోల చేస్తున్నారు. ఇదా ఇస్లాం? ఇది అవిశ్వాసులు ముష్రికుల పని కదా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎప్పుడైతే ప్రవక్త గారు నమాజు చదువుకునేవాళ్ళు, ముష్రికులు ఏం చేసేవారు? ఈలలు వేసేవారు, చప్పట్లు కొట్టేవారు, గోలలు చేసేవారు. ఇది ముష్రికుల పని కదా. ఒక ముస్లిం అయి ఉండి ఏంటి పనులు?
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీనిని ఏనాడు అంగీకరించలేదు. పైగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ పద్ధతిలో అయితే నేర్పించారో ఆ పద్ధతుల్లో ఈద్గాకి వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఒక దారి గుండా వెళ్ళండి, ఇంకో దారి గుండా రండి అని అన్నారు. ఏంటి మర్మము? ఏదన్నా ప్రత్యేకత ఉందా అంటే మన వల్ల ఏ ఒక్కరికి ఇబ్బంది ఉండకూడదు. మరికొంతమంది అబూలహబ్ ద్వారా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించినప్పుడు అబూలహబ్ సంతోషంలో తన దగ్గరున్న ఒక బానిసను విముక్తి కలిగించాడు. దాంతో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రతి పుట్టినరోజు నాడున అల్లాహ్ అతనికి అనుగ్రహాలు ప్రసాదిస్తున్నాడు, చల్లదనాన్ని ప్రసాదిస్తున్నాడు అని ఒక హదీసు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి హదీసు ఉందా లేదా అని ఆరా తీసినప్పుడు బుఖారీ అన్న గ్రంథంలో ఆ హదీసు కనిపించింది. ఏం కనిపించింది? నిజంగా వీళ్ళు చెప్పేటట్టుగానే కనిపించిందా అంటే కాదు. ఉర్వా రహమతుల్లాహ్ గారు, ఉర్వా సహాబాల శిష్యులు, అబూలహబ్ కుటుంబంలో ఎవరో ఒక కల చూశారు. ఆ కలలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రతి పుట్టినరోజు నాడున అల్లాహ్ ఆయనకి చల్లదనాన్ని ప్రసాదిస్తున్నాడు, మిగతా రోజుల్లో ఇబ్బంది పెడుతున్నాడు. అబూలహబ్ అంటాడు, నిజంగా ఈ హదీసు ఉంది సరే, ఈ హదీసు ఎలా ఉంది? నేరుగా సహాబాలు చెప్పింది కాదు, ప్రవక్త గారు చెప్పింది కాదు. ఉర్వా రహమతుల్లాహ్ గారు సహాబాల శిష్యుడు, అది కూడా ఎవరి దగ్గర విన్నారు? ఉరియాహు బాజు అహ్లిహి, అబూలహబ్ బంధువులలో ఎవరో చూశారంట. కాఫిర్లు ముష్రికులు చూసిన కలను మనం ఆధారంగా చేసుకుని పండగ చేసుకుంటామా? ఎవరైతే అబూలహబ్ని ఇష్టపడుతున్నారో అతని సాంప్రదాయాన్ని అంగీకరించుకోండి. మేము అబూబకర్ని ఇష్టపడుతున్నాము, ఆయన సాంప్రదాయాన్ని మేము ఇష్టపడతాము. ఆయన సాంప్రదాయము ప్రవక్త గారు చెప్పిన ప్రతి మాటను తూచా తప్పకుండా పాటించటము, ఆయన సాంప్రదాయము సమాజాన్ని చక్కదిద్దటం కోసము ముందు ఆయన సరిగ్గా నిలబడటం, జనాలకు చెప్పే ముందు ఏ లోపాలు లేకుండా ఈయన జాగ్రత్త పడుతూ ఉండటము, ఇలాంటి సాంప్రదాయాలు కలిగిన అబూబకర్ మాకు ఆదర్శము. అలా కాదులేండి, మేము పండగ చేస్తాము తైతక్కలాడుతామనుకుంటే పోండి, అబూజహల్ సాంప్రదాయం మీకు ఇష్టమేమో, మాకు కాదు. కానీ మా సలహా ఏంటంటే మీరు కూడా వదిలేసేయండి. కుల్లు ముహ్దసతిన్ బిదా వకుల్లు బిదాతిన్ దలాలా వకుల్లు దలాలతిన్ ఫిన్నార్. ప్రతి కొత్త పని అంధకారము, ప్రతి అంధకారము శాశ్వత నరకవాసము. కాబట్టి జాగ్రత్త పడండి.